ఈ నడమ పోరలకు love అనేది ఓ సోకయ్యింది. దానికోసం లేనిపోని కథలు పడుతున్నారు, ఎక్కడెక్కడో ఈకమతలు పడుతున్నారు వీళ్ళు. అరే చదువుకొని కొలువులు చేసే వయసులల్లా ఇన్నిటిని పట్టించుకోకుండా లవ్వు కొవ్వు అని అడ్డగోలుగా తిరిగి లైఫ్ను అంగడి చేసుకుంటున్నారు. ఆగం బతుకులు అవుతున్నాయి అందరి. అట్టనే ఇక్కడ ఒక love చేస్తే ఊరంతా ఏం చేసిండ్రో మీరే చూడుండ్రి.
मुँह सही कर काला ना हो रहा।
సగం బోడగుండు, ముఖానికి కర్ర రంగు, మెడకు చెప్పుల దండ వేసి ఊరంతా తిప్పిండ్రు. love చేసినందుకే ఊరోళ్ళు పంచాయతీ పెట్టి మరీ పనిష్మెంట్ ఇచ్చిండ్రు ఇట్లా.
मुँह सही कर काला ना हो रहा।
ఇట్లా ఊరంతా తిప్పుతుంటే సిగ్గుతోటి తల దించుకున్నాడు. మరి ఇదేదో ముందే ఉంటే అయిపోవు, అయినా మరీ గిట్ల చేస్తారా? మేజర్ అయితే సరిపోతుండు కదా అని అంటే మేజరా మైనరా కాదు, వీళ్ళ ఊర్లో love గివ్ అంటే గిట్లనే చేస్తారట. ఇది యూపీలో ముచ్చట. ఇట్లా చేస్తే ఇక love అంటే అమ్మో నీకు దండం పెడతా, నాకు ఆ పోరొద్దు, నాకు ఆ love వద్దు, నీ కడుపులో తలకాయ పెడితే సారు నన్ను ఇడిచిపెట్టవే ఓ పోరి అని భయపడతారు కావచ్చు కదా అంతటా. మరి love చేస్తే ఏదో ఒకటి చెప్పి ఫైనల్ చేయాలి కానీ ఇదేం అరాచకమని సోషల్ మీడియాలో సురకలు పెడుతున్నారు. ఈ ముచ్చట ఎరికైనా చాలా మంది.
मुँह सही कर काला ना हो रहा।